Message నాకు నార్మల్గా మెసేజ్ చేసి తను నాకు టెక్స్ట్ చేసింది. టెక్స్ట్ చేసి
నాకు తెలుసు అన్న, నువ్వు సఫర్ అవుతున్నావు అని నాకు తెలుసు. నేనే అన్నకి మెసేజ్ చేసి మెసేజ్ చేసి కొంచెం నువ్వు ఎందుకు నువ్వెందుకు వాళ్ళ మధ్యలో వెళ్తున్నావు?
నువ్వెందుకు వేసినావు? నువ్వెందుకు వేసినావు ఈయనకి?
నిన్ను ముట్టుకుంటా అన్ని ఎందుకు?
అది పక్కన పెట్టు, నువ్వు ఈయనకి ఎందుకు మెసేజ్ చేసి ఈయనతో ఎందుకు మాట్లాడుతున్నావు? డాడీకి కాల్ చేస్తా.
బాయ్.
ఏంటి అన్న ఏందన్నా
రవి నా ఫోన్తో ఫోన్ చేద్దాం.
చేయపో, మీ ఫ్రెండ్ ఫోన్ ఉంది కదా, చేసుకోపో. వస్తుందా మా మధ్యలో ఏం నడుస్తుంది?
మరి ఎందుకన్నా ఎన్నో లేదు, ఇప్పుడు ఎందుకు Breakup చెప్తాడా మేము మరి మధ్యలో వచ్చి?
అది ప్రాంక్లు అనేది ఒక ఎక్స్ట్రీమ్ ఉంటుంది.
నువ్వు అంత ఖాళీగా ఉన్నావా రిక్వెస్ట్లు చూసుకోవడానికి?
అదే నేను చూస్తు ఏ పిన్ని సమ ఏ పిచ్చా నీకు, నేను ఏం చెప్తున్నా అర్థమవుతుందా?
నేను కరెక్టే మాట్లాడుతున్నా, నీకు చెప్పని కాస్త వీడికి చెప్పి నీకే పిచ్చి.
So hi hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. చాలా జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు. అండ్ బేసిక్గా ఈ వీడియో నేను చేయాలనుకోలేదు, బట్ చేస్తున్నా, ఎందుకంటే ఇది మీకు కూడా తెలియాలి. బట్ అంటే ఇప్పుడు మీరు పెట్టే కామెంట్స్ వల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారో మీకు తెలియాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. యాక్చువల్ నాకు ఈరోజు మార్నింగ్ ఒక టెక్స్ట్ వచ్చిందనమాట ఇన్స్టాలో, ఒకరు నాకు మెసేజ్ చేశారు. కట్ చేస్తే ఆ అమ్మాయి లైక్ రవి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అని తెలిసింది. అతను నాకు టెక్స్ట్ చేసి, అన్న ఇలా నేను రవి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని, మీరు చాలా బాధపడుతున్నారు నాకు అనిపిస్తుంది అన్న, మీరు అసలు ఏ బాధపడకండి, వాడు చేసిన తప్పుకు మీరు ఎందుకు బాధపడతారు అంటున్నారు. అండ్ మీ అందరి వల్ల ఆ అమ్మాయికి కూడా తన పాయింట్ ఆఫ్ వ్యూ ఏమైపోయిందంటే వాడు నిజంగానే తప్పు చేస్తున్నాడు అనే ఫీలింగ్లో వెళ్ళిపోయింది. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే వాడు తప్పు చేయలేదు, అది ఒకటి మైండ్లో పెట్టుకోండి. వాడు జస్ట్ మన వాళ్ళు ఏదైతే చేయమంటున్నారో వీడియోస్లో అట్లా చేయి ఇట్లా చేయంటే వాడు అట్లా చేస్తున్నాడు.
అది వీడియోస్ కూడా కాదు, ప్రాంక్ జస్ట్ అన్నకు కూడా.
ప్రాంక్ అది మాకు చెప్పకపోవడం వల్ల నేను సీరియస్ అవుతున్నా అంతే తప్ప అక్కడ వేరే మ్యాటర్ ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే వాడు అలా చేయడానికి ఏమో వాడు ఒక్కటి కొంచెం అరకొర కొంచెం ఓవర్ యాక్టింగ్ చేసి ఉండొచ్చు, but at the end of the day వాడు మాత్రం వీళ్ళు చెప్పిందే చేస్తున్నాడు. ఎందుకంటే వాడే తప్పులేదు, వాడు జస్ట్ యాక్టింగే చేస్తున్నాడు, యాక్టింగ్ ప్రొఫెషన్ కాబట్టి వాడిది. సో వాడిని మీరు తప్పనడం కూడా చాలా తప్పు అనమాట. సో అమ్మాయి నాకు మెసేజ్ చేసి ఏమని మెసేజ్ నాకు నార్మల్గా మెసేజ్ చేసి తను నాకు టెక్స్ట్ చేసింది. టెక్స్ట్ చేసి, అన్న మీరు బాధపడుతున్నారు నాకు అనిపిస్తుంది హార్ట్ఫుల్గా, సో మీరు ఏం బాధపడకండి అన్న, మీరు బాధపడుతున్న నేను చూడలేకపోతున్నాను, నేను కూడా మీకు సబ్స్క్రైబర్నే, మీరు ఎంత మీ ఇద్దరు లవ్ ఎంత బాగుంటుందో మాకు తెలుసు, మిమ్మల్ని నేనే అలా చూడలేకపోయాను వాడి గర్ల్ ఫ్రెండ్ అయ్యండి, మరి వేరే వాళ్ళు బయట వాళ్ళు కూడా ఎలా చూస్తారు, వాడిని తిడుతున్నారన్న నాకే నచ్చట్లేదు, బట్ మీరు at the end of the day నాకు వాడి బాధ కన్నా మీరు మీరు ఎక్కువ బాధ మీరు మీరు ఎక్కువ బాధపడుతున్నారు అనిపిస్తుంది అని తను ఫీల్ అయిందనమాట. సో నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, అమ్మ అది వాడి తప్పైతే లేదు, at the end of the day వాడు యాక్టర్, వాడు చేయాల్సిందే ఖచ్చితంగా ప్రొఫెషన్లో. ఇప్పుడు వాడు నాకు ప్రాంక్ అని చెప్పుంటే నేను అసలు అంత సీరియస్ అయ్యేవాడిని కాదు. దట్ నేను వాడి మీద చాలా చేసుకున్నాను అనమాట. నిన్న కూడా కొట్టేవాడిని ఒక వేరే విషయంలో.
నాకు దానివల్ల ఏమవుతుందంటే నేను ట్రిగర్ అవుతున్నాను. నేను అసలు ఎంత కామ్గా ఉండేవాడిని నేను కూడా ట్రిగర్ అయ్యేలా చేస్తున్నారు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ఏం కావాలో మనకు తెలియట్లేదు. బట్ వాళ్ళు ప్రాంక్ అని మనకి at the end of the day చెప్పట్లేదు. దానివల్ల అది సీరియస్ అవుతుంది అంతే తప్ప ఇష్యూ వేరే మిస్టేక్ అయితే ఏం లేదు. బట్ ఇంకోటి ఏంటంటే తను నాకు టెక్స్ట్ చేసి నేను మీరు ఎంత చెప్పినా నేను నమ్మలేకపోతున్నా అన్న, మీరు బాగున్నారంటే నేను మీతో ఖచ్చితంగా కాల్ మాట్లాడాలి, మీరు నాకు మీ వాయిస్లో నాకు తెలిసిపోద్ది కదన్నా మీరు బాగున్నారు లేదా అని, అందుకే మీరు ప్లీజ్ దయచేసి నాకు ఒకసారి కాల్ చేయండి అన్న అని చెప్తే నేను సరే అని నెంబర్ ఇచ్చా. నాకు నార్మల్ నేను బేసిక్ ఎవరికి చెప్పను, బట్ తను ఎందుకో తను అంత రిక్వెస్ట్ చేస్తుంటే నేను చెప్పాను అనమాట. తను కాల్ చేస్తా, లైక్ కాల్ చేయండి అన్న, లేకపోతే నేనే కాల్ చేస్తాను మీకు అని చెప్పింది. ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ కూడా ఏంటంటే మీరు మీకు తెలియాలని మెయిన్ థింగ్. అంటే లైక్ ఒక ఇప్పుడు మనం చేసే వీడియోస్ వల్ల ఒకరి పర్సనల్ లైఫ్ ఎలా డ్యామేజ్ అవుతుందని మీకు తెలియాలని వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ మీకు ఈ చాట్ కూడా మీకు ఖచ్చితంగా అక్కడ స్క్రీన్లో ఎడిటింగ్ చేయించి నేను లైక్ స్క్రీన్ రికార్డ్ చేసి పంపిస్తాను. Because తన లైఫ్ తన పర్సనల్ ఐడీస్ మీకు మీకు రాకుండా, అండ్ మీరు ఆల్రెడీ కింద కామెంట్స్లో రవీని తిడుతున్నారు, లేకుంటే తనకి వాడికి సపరేట్గా మెసేజ్ చేసి తిడుతున్నారు, అండ్ మళ్ళీ ఈ అమ్మాయి ఐడి చెప్తే తనను కూడా ఏదైనా బ్యాడ్గా అంటారని ఒక ఫీలింగ్తో నేను పెట్టలే పెట్టలేకపోతున్నాను అనమాట.
సో ఈ వీడియో కూడా ఇది కూడా వీడియో పెడుతున్నారా అని మీరు అనుకోవచ్చు. బట్ వాడిని కొట్టిన దానికి కొంచెం అన్నకి రిగ్రెట్గా ఉంది. ప్లస్ ఆ అమ్మాయి ఫోన్ చేస్తే బాధపడాల్సి వస్తుంది.
సో
దో మళ్ళా మళ్ళా ఫోన్ చేస్తుంది తను.
సో గైస్ కాల్ చేసి తనే. హలో వాయిస్
హలో
చెప్పమ్మా,
హలో అన్న, నేను
చెప్పమ్మా, ఏమైందమ్మా కాల్ మాట్లాడాలంటే?
ఏం ఏం లేదన్నా, నువ్వు ఎందుకు అట్లా ఉంటున్నావు?
ఫ్యాన్ ఆఫ్ చేయి. నేను బాగానే
నీ పెయిన్ నాకు అర్థమవుతుంది అని.
నేను బాగానే ఉన్నా అమ్మా, నాకేం ప్రాబ్లం లేదమ్మా.
ఏంటన్నా, నాకు తెలుసు అన్న నువ్వు సఫర్ అవుతున్నావు అని నాకు తెలుసు.
అయ్యో అట్లేం లేదమ్మా, నాకు సఫర్ ఏం లేదమ్మా, వాడు చేసింది ఏం లేదు.
కానీ
నేను
అది కొంచెం పొసెసివ్నెస్ అంతే. అంటే సడన్గా అట్లా చూసే కాడికి ఆ మూమెంట్లో అట్లా అనిపించింది. వాళ్ళు కూడా ప్రాంక్ అని చెప్పలేదు నేను.
అట్లా ఏం లేదన్న, నువ్వు ఏదో పైకి అట్లా అంటున్నావు అన్న, కానీ నీలో పెయిన్ ఉందని నాకు అర్థమవుతుంది.
అలా ఏం లేదమ్మా. లైక్ అంటే నాకే బాధగా ఉంది. నువ్వు ఇప్పుడు నువ్వు మెసేజ్ చేసే వరకు నాకు కూడా ఉంటుంది కదా గిల్ట్, ఇప్పుడు నువ్వేమన్నా ఫీల్ అవుతున్నావు.
లేదన్నా, నీకు పెయిన్ ఉందని నాకు అర్థమవుతుంది. కానీ ఒకసారి వాడి పక్కన ఉంటే ఒకసారి ఫోన్ ఇయ్యన్న, వానితో మాట్లాడదాం అనుకుంటున్నా.
లే లేడమ్మా వాడు. ఫోన్ పిలిపియమంటావా వెళ్ళి?
నేను ఫోన్ నేను ఫోన్ చేసినా చెప్పన్నా, వాడు వస్తాడు.
సరే అమ్మా, నేను ఒకసారి పిలిపించి నీకు కాల్ చేయనా మళ్ళీ?
ఆ, సరే.
హలో,
హలో అన్న.
నేనే వెళ్తున్నా ఏమో వాడి దగ్గరికి వెళ్ళి కాల్ చేస్తాను నీకు. వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను నీకు.
ఆ, సరే.
వాడితో మా నార్మల్గా మాట్లాడ మాట్లాడమ్మా, మాట్లాడి చెప్పు వాడికి. నేనే వెళ్తున్నా వాడి దగ్గరికి.
సరే అన్న.
వాడు మళ్ళీ ఏడున్నాడు వాడు తెలీదు, పైన అయితే లేడు, మా దగ్గర అయితే లేడు.
ఎక్కడ ఉన్నానన్న?
చూస్తా వెళ్ళి ఏడున్నాడు చూసి వస్తా.
ఓకే అన్న.
ఓకే,
ఎవరా ఫోన్ వచ్చిందిరా నీకు?
ఎవరన్నా?
ఏమో మాట్లాడు.
Hello
Hello
hello,
hello,
ఈ నెంబర్ నీకెట దొరికింది?
నేనే అన్నకి మెసేజ్ చేసి మెసేజ్ చేసి కొంచెం నువ్వు ఎందుకు నువ్వెందుకు వాళ్ళ మధ్యలో వెళ్తున్నావు?
నువ్వెందుకు వేసినావు? నువ్వెందుకు వేసినావు ఈయనకి? నేనెప్పుడు పోయినా?
ఆ నువ్వు వాళ్ళ మధ్యలో ఎందుకు వెళ్ళి వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
కాదు, ఇప్పుడు నేను ఏమన్నా ఆమెకు లైన్ వేసినా లేకపోతే ఏమైనా చేస్తున్నా? నేను మధ్యలో ఏమో నేను వీడియోనే వేసినా జస్ట్.
కాదు, వీడియోస్ అంటే వీడియోస్ పరంగా ఉండాలి.
నేను అట్లే ఉన్నా కదా.
వీడియోస్ అంటే వీడియోస్ పరంగా ఉండాలి.
అవును, నేను అలానే ఉన్నా కదా.
నువ్వు వాళ్ళ నువ్వు టచ్ నువ్వు ముట్టుకుంటా అన్ని ఎందుకు?
అది పక్కన పెట్టు, నువ్వు ఈయనకి ఎందుకు మెసేజ్ చేసి ఈయనతో ఎందుకు మాట్లాడుతున్నావు
అన్న సఫర్ అవుతుంది, నీకేమన్నా అర్థమవుతుందా?
అంటే? అంటే మా ఫ్రెండ్ కూడా అయితే నీకేమైనా తెలుసా మరి?
అన్న సఫర్ అవుతుంది, నాకు నచ్చలేదు. నువ్వు వీడియోస్ అంటే వీడియోస్ పరంగా ఉండు, ఓకేనా?
కాదు, మా ఫ్రెండ్ కూడా అయింది, నీకేమైనా తెలుసా? నీకు ఆల్రెడీ చెప్పినావు కదా.
కాదు, నేను ఉన్నా కదా నీకు, నేను ఉన్నా గిట నీకు.
అవునే, ఇప్పుడు నేను ఏం చేస్తున్నా ఆమెని, మా ఫ్రెండ్ని?
కాదు, వీడియోస్ అంటే వీడియోస్ పరంగా ఉండాలి కదా. నువ్వు ఏం చేస్తున్నావు, నీకన్నా అర్థమవుతుందా?
అవును, అలానే ఉన్నా కదా, అలానే ఉన్నా కదా.
నాకు నచ్చలేదు Ravi.
కథలు పడకు సన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ నెంబర్ ఎట్లా తెలుసుకున్నావు అన్నది
నేను ఇన్స్టాలో మెసేజ్ చేసిన, అన్న సఫర్ అట్లా కాదు రవి, నీకు నాకు సెట్ కాదు, నీకు నాకు సెట్ కాదు.
అవసరమా? నీ ఐడి కూడా నా దగ్గర లేదు, పాస్వర్డ్ చేంజ్ చేసినావా? ఐడి రావట్లేదు ఇది. ఏంటి?
నేను అన్నిట్లో బ్లాక్ చేస్తాను,
హలో, చక్కగా మాట్లాడుతున్నా. మీ అయ్యాకి ఫోన్ చేస్తా నేను, మీ డాడీకి ఫోన్ చేస్తా, కథలు పడ్డావు.
నేను అన్నిట్లో బ్లాక్ చేస్తా, నీకు నాకు సెట్ కాదు, సరేనా? బాయ్ బాయ్.
నేను మీ డాడీకి కాల్ చేస్తా. ఏంటి అన్న? ఏందన్నా
ఏం చేయాలరా నేను?
బ్రేకప్ ఏందన్నా?
ఏం బ్రేకప్ రా?
ఏమంటుంది మీ విన్నావా?
ఏమన్నది? నేను ఎందుకు విన్నారా?
చెప్పినా.
అదేం చెప్తుంది? ఏమైందిరా ఇప్పుడు?
నీ వల్ల బ్రేకప్ అయింది అని చెప్పేసి అని అంటుండు.
బ్రేకప్ అంటుంది మే.
ఆడికి చెప్పుకోదు, నాకేం చెప్తున్నారు?
నీకేం చెప్పట్లే నేను.
నేనేం చేయాలరా? పిల్ల నాకు కాల్ చేసిందిరా పొద్దున మెసేజ్ చేసి.
నీకెందుకు చేస్తుంది అన్న?
నాకెందుకు చేస్తుంది ఏందిరా? నేనేం చేయాలరా ఆ పిల్ల చేస్తే?
అయినా ఎందుకు రిప్లై ఇచ్చినా నువ్వు వేరే అమ్మాయికి?
నీకేం నొప్పి వస్తుంది? నాకు అన్నా నీకు మీలకేం చేయలే, అన్నా అని మెసేజ్ చేసింది ఒకటి ఇచ్చిన ఇట్లా వాళ్ళ వాళ్ళ girlfriend అంటే నేను ఇస్తా, నేను అట్లనే ఇస్తా, నేను అంతే, నేను బ్యాడ్.
నీకేం నొప్పి వస్తుందా? ఎందుకు ఎవరు అన్నా పిలిస్తే వాళ్ళకి రిప్లై ఇస్తావా?
ఓకే అవును ఖాళీగానే ఉన్నా నేను.
అంత ఖాళీగా ఉన్నవేమో, వదిలేసే వదిలేయండి, ఆమెనే తెలుసుకొని వస్తుంది.
కాదన్న, ఫోన్ చేయన్న, ఫోన్ చేయవా సరే అన్న?
నేనెందుకు చేస్తారా? నాకేమవసరం?
ఫోన్ చేయన్న.
నేనెందుకు చేయాలరా? పిల్ల చేయమన్నది నీతో మాట్లాడతాను నేను.
నా నెంబర్ కలపట్లేదన్నా, నాది పొద్దున్న నుంచి పాస్వర్డ్ కూడా చేంజ్ చేసుకుంది ఇన్స్టాగ్రామ్.
చేసుకో నువ్వే మాట్లాడు.
నేను మాట్లాడతారు అవి ఎందుకు అని అడుక్కుంటున్నావు.
ఉందిగా రా, నీకేందిరా ఇంకేంది, మాట్లాడుకో. మాట్లాడుతా ఉంటుందిగా మీ ఫ్రెండ్.
ఒకసారి ఇవ్వన్న, ఒకసారి ఇవ్వు.
ఎత్తలేదు.
చెయ్యన్నా.
నేనేం చేయాలరా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే?
అర్థం అర్థం ఉన్నారు.
లేపుతలేదు ఫోను.
రవి నా ఫోన్తో ఫోన్ చేద్దాం.
చేయపో, మీ ఫ్రెండ్ ఫోన్ ఉంది కదా, చేసుకోపో.
ఏం చేయలేను.
నా ఫోన్తో ఫోన్ చేయి, నేను
ఆమె అన్నిట్లో బ్లాక్ చేసిన అంటుంది.
రే మను,
మాట్లాడతా.
ఒక నిమిషం తింటున్నా.
పాస్వర్డ్ ఏంటి దీన్ని? నేనైతే ఏం చెప్పలేరా పిల్లకి, నాకేం తెలియదు. అన్న కాల్ చేసింది, అన్న నాకు ఫోన్ నాకు మెసేజ్ చేసిందిరా, చేసి అన్న ఏమైందన్నా అని అడిగింది.
ఏం చెప్తుంది ఎట్లా అంటుంది అన్న మరి?
అమ్మ వాడు తప్పు లేదని కూడా చెప్పిన. చాటింగ్ చదువుతా అంటే చదువు, మా ఇద్దరు చాటింగ్ ఉంది, చదువుతా అంటే చదువుకో.
ఏ ఏం తనే కాల్ చేసింది
నా నాదేం లేదు, నేను పొద్దున్న పైన పండుకొని ఉన్నా, పండుకొని ఉంటే మెసేజ్ చేసింది, అన్న ఇట్లా అన్న అని చెప్పింది. నీకు ఏదైనా డౌట్ ఉంటే నువ్వు ఆ పిల్లతో మాట్లాడుకో,
అంటే శ్రీ అన్న కూడా ఉన్నాడు అడుగు.
ఇగో చదువుకో, చాటింగ్ చదువుకో. నేను ఏమైనా తప్పు మాట్లాడుంటే నన్ను దేంతో కావాలంటే దాంతో కొట్టుకో, నేను ఆపుకోను ఈ విషయంలో. నేనేం చేయలేను దానికి. ఆ పిల్ల ఏదో చెప్తే నేను అదే వచ్చే వస్తూనే ఉంటే ఉందిగా, ఇంకేంది నీకు ఇంకేం కావాలరా అంతగానం పెట్టుకొని మళ్ళా?
పోయేటోళ్ళు పోయేటోళ్ళు అట్లనే పోతారులే, వచ్చే వస్తేనే వస్తారు. నన్ను నెగిటివ్ వేస్తే అసలు మంచిగా ఉండదు.
అన్నా ఏం మాట్లాడుతున్నావు అన్న?
ఎవరు నెగిటివ్ చేసిండు? నువ్వు పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడు, అర్థమైందా?
అవును వాడు బ్రేక్ ఏం నువ్వు బ్రేకప్ చేయించినా నేను చెప్పినా నీకు?
ఇప్పుడన్నా నువ్వు మారతలేవు. బ్రేకప్ అంటే నేను చెప్పినా, చెప్పి చెప్పించినా అంతో మరి వాడని, మరి నువ్వు అట్లే అంటున్నావు. మరి ఎవరితో ఎవరితో మాట్లాడుతావు అంటే నేను మాట్లాడతా, బర్రబ్బర్ మాట్లాడతా, మాట్లాడుకుంటా.
మాట్లాడుకో మాట్లాడుకో.
సరే మంచిది,
మీరెందుకు పడుతారు మధ్యలో?
ఇగో నేను మాట్లాడతా మీ పిల్లతో నుండు.
నాకుంది ఇప్పుడు, నాకుంది ప్రాబ్లము.
నీకు లవర్ ఉందా నాకు ఎట్లా తెలుసుగా?
ఏం మాట్లాడుతావు నాయన?
తెలుసుగా, మాట్లాడుతుంది అంటుంది కదరా, ఇంకేందిరా నీకు బాధ?
మాట్లాడతా మరి దగ్గరుండి నువ్వు మాట్లాడొద్దని చెప్పిస్తున్నావేమో మరి, చెప్పిస్తున్నావు కదా.
నేనే చెప్తున్నా, అవును. అరే నేనే చెప్పినా కదా మను, మను నేనే కదా చెప్పినా, మా పిల్లకి చెప్పినా కదా బ్రేకప్ చేసుకోమ్మా, అట్లాంటి వాడు మంచివాడు
అవును
ఏ తనే మెసేజ్ చేసింది.
కాదని. ఏ వదిలేరా, అవునని చెప్పు.
అవునవునవును, ఎట్లా రివెంజ్ తీసుకోవాలో అట్లా రివెంజ్ తీసుకుంటా.
అవును సరే మంచిది. అబ్బా మంచి రివెంజ్లే మీ చూస్తున్నావు కదా.
నువ్వు తీసుకుంటున్నావు అని అంటున్నా.
ఈ నేనే తీసుకోవాలా బొంగులో రివెంజ్ మీ మీద? మీ మీద అసలు టైం వేస్ట్, వర్తే కాదు మీ మీద రివెంజ్, అందుకే మూసుకొని ఉంటున్నా నేను.
నువ్వే తీసుకుంటున్నావు. కాల్ చేసి ఇట్లా చెప్పు చాట్లు అని చెప్పేసి చెప్పి కాల్ డిలీట్
ఏ
సరే
చేసినావేమో.
లేదు
అవును అవునరా, అరే అవునని చెప్పురా, నీదేం పోయింది?
సర్లే వదిలే, నేను మాట్లాడతా
పో, ఇంకేం మాట్లాడుతా ఉంటుంది కదా అంత మంచిగా నీ ఫ్రెండ్ మాట్లాడుతున్నప్పుడు నీకేందిరా బాధ?
మాట్లాడతా.
ఏం మాట్లాడుతుంది అన్న?
అరే ఇదేంటిదిరా పాస్వర్డ్ ఏంటిది నీ దాన్ని?
పెద్దగా
చెప్పినా కానీ లేదు. ఇన్ని రోజులు మంచిగా ఉండి ఇప్పుడు అది తీరా ఆయన ఫోన్ నుంచి ఫోన్ చేసి బ్లాక్ చేసి అంటే ఏం చేయాలి?
ఎంత పెద్దది.
అదే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటేనే కదా, నీ పిల్లకైనా ఉండాలి కదా, ఆయన చేయాలి అని చెప్పేసి.
ఆమెకి ఎందుకు
నేనేం చేస్తా చెప్పురా? నేనేమో నేను ఉన్నవారా ఫస్ట్ నుండి నేనేమన్నా తప్పు మాట్లాడినా?
అసలు ఆడ ఏం అనలేడు వంశీ.
నేను అసలు ఏమన్నా పిల్ల మెసేజ్ చేసింది, కాల్ చేస్తా అన్న అన్నది, నేను అసలు వద్దు నెంబర్ కూడా ఏనన్నా, లేదన్నా నువ్వు చేయి, నువ్వు బాధపడుతున్నావు నాకు చెప్పాలన్నది, నీ దగ్గరికి తీసుకురా అన్నది తెచ్చిన.
ఆమెనే ఫోన్ చేసింది, మొత్తం ఆమె మాట్లాడుతుంది మొత్తం.
నేనేం చేస్తా ఆ పిల్ల?
అదేదో నాకే చేసి చెప్పొచ్చు కదా, నీకెందుకు చేస్తుంది?
అరే నేనేం చేస్తారా ఆ పిల్ల నీకు చేస్తే, నాకు చేస్తే నేనెందుకు నేనేం మాట్లాడతారా?
నాకైతే తెలియదు నాయన, వీళ్ళ మధ్యలో ఏదో నడుస్తుంది, నాకు అట్లే అనిపిస్తుంది.
అదే కదా.
వీళ్ళ మధ్యలో ఏమన్నా నడుస్తుందా? మా మధ్యలో ఏమైనా నడుస్తుంది?
మరి ఎందుకన్నా ఎన్నో లేదు ఇప్పుడు ఎందుకు బ్రేకప్ చెప్తాడా మేము మరి మధ్యలో వచ్చి?
అది నీకు ఉండాలిరా, నువ్వేం చేసావో నాకు తెలియదురా, అది నాకేం తెలుసు.
నీకు కాల్ చేసినందుకే వచ్చి నేనేం చేసిన ఇప్పుడు? నేను ఏం చేయలేదు
ఆ పిల్లకి నువ్వు మాట్లాడుకో కూర్చోబెట్టుకో, నన్ను అడిగితే నేను చేయాలి? నాకు ఈ పొద్దున్నే మెసేజ్ వచ్చింది, ఇప్పుడే నీకు నీకు చాటింగ్ ఇస్తా అంటున్నా, ఫోనే తీసుకో అంటున్నా.
అన్నా. నాకు పాస్ట్లో లవ్ ఉందని తెలిసి కూడా ఇంత మంచిగా యాక్సెప్ట్ చేసినా దానిలాంటి ఎవరు దొరక.
రెండు ప్రాంక్ వీడియోస్ ఆల్రెడీ చేసినాం, అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు చేస్తుంది?
మొన్న చేసిన దానికి ఓవర్ అనిపించిందేమో, లైట్ డిన్నర్ లైట్లు అవన్నీ,
ఎందుకు ఓవర్ అనిపిస్తుంది? ఏ డిన్నర్ లైట్లు కట్టినాం మేము?
ఏం డిన్నర్ చేసినా మేము చేసినాం,
డిన్నర్కి వెళ్తా అన్నారు కదా, అది నేనేం చేయాలి?
డిన్నర్ పోయినామా మరి?
అది ఆ పిల్లని అడగండి.
పోయినామా పోయినామా యాజ్ ఎ బాయ్ ఫ్రెండ్గా నువ్వు ముందటనే ఉన్నావు కదా, మరి నువ్వు చెప్పాలి అదేదో నా మీ నీకు నీకు
నేను అడిగేది మీకు అర్థమవుతుందా? నేను చెప్పేది అర్థమవుతుందా నీకు?
రవి కోపడ్డానికి ఏం లేదు, తనే మెసేజ్ చేసింది, తను అడుగు, నీకు తెలుసు కదా, మాట్లాడు.
అర్థమవుతుందా?
నేనేం చేస్తా?
ఈయననే చెప్పి పిచ్చుంటాడు.
బ్లాక్ చేసింది బాయ్. నేను ఏం మాట్లాడతా ఇప్పుడు?
బ్లాక్ చేసిందంటే మీ మధ్య మీకు కమ్యూనికేషన్ ఉండాలి.
ఇది ఎందుకంత రియాక్ట్ అవుతుందో నాకు అర్థం కావట్లేదురా. నేనెందుకు చేపిస్తా?
అవును, ఇప్పుడు నా వల్ల రిలేషన్ వాళ్ళది పోయినట్టు కదా,
నువ్వు రవి రియాక్ట్ అవ్వాల్సింది నువ్వు రియాక్ట్ అవుతున్నావు, మీ ఇద్దరి మధ్య గొడవ వస్తుంది మళ్ళా.
నేనేం చెప్పా నీకు అర్థమవుతుందా? నేను ఆ పిల్లతో ఏం మాట్లాడి నీకు తెలుసా? వా వాడు తప్పు లేదు అసలు, నయనతార చేపించింది, మౌనికక్క వాళ్ళు కూర్చోబెట్టి చేపించారు దాంతో అని చెప్పినా నేను.
మరి అట్లాంటప్పుడు ఎందుకు అర్థం చేసుకోకుండా ఉందిరా?
అది ఆ పిల్లకి చెప్పు, ఆ పిల్లతో వాడిని మాట్లాడుకోమని. నేనేం చేస్తా దానికి? నేనేం వాడికి నాకు మెసేజ్ చెయ్యి, నేను మాట్లాడు, ఆ పిల్ల ఐడి
మీ పిల్లకైనా అర్థం చేసుకోవాలి కాబట్టి చెప్పిన అంటుండు కదా.
ఇన్ని రోజులు మంచిగా ఉంది, ఇన్ని రోజులు మంచిగానే ఉంది.
తెలియదు, నెంబర్ తెలియదు నాకు. నేనేం చేస్తా? మీరు అందుకే ఎవరికైనా ప్రాంక్లు అనేది ఒక
ఇప్పుడు ఆమె అంతటి ఈయన ఫోన్ నుంచి తీసుకొచ్చి
నువ్వు అంత ఖాళీగా ఉన్నావా రిక్వెస్ట్లు చూసుకోవడానికి?
ఎక్స్ట్రీమ్ ఉంటుంది. అదే నేను చూస్తున్నా, నాకు నాకు ఖాళీగానే ఉన్నాను నేను. నేను ఎవరికైనా ప్రాంక్ అనేది కొంచెం ఒక ఎక్స్ట్రీమ్ ఉంటుంది, మండేటట్టు ఉంటే ఎట్లనే అవుతాయి లైఫ్లో.
నువ్వు
ఆయన ఏమన్నా అంటే నేను
నాకు
లాస్ట్ వీడియోలో రియాక్ట్
Ravi గారి
ఎవరిదో మీరు చేసిన
మండుతుంది నాయన,
గర్ల్ ఫ్రెండే
దానికి
చెప్పనైనా నాకు ఏదో నాకైతే మండుతుంది, నా వల్ల అయితే లేదు.
అన్న ఎందుకు రిప్లై ఇచ్చిన అంటే Ravi గారి గర్ల్ ఫ్రెండ్ నేను అంటే అందుకు మెసేజ్ ఇచ్చిండు.
నాకు నేను Ravi girlfriend అని నాకు మెసేజ్ పెట్టినందుకే రిప్లై ఇచ్చిన, లేదంటే అసలు నాకు అవసరం లేదు, ఎవరికి పడితే వాళ్ళకి ఇయ్యను. ఇప్పుడు కొత్తగా పెట్టకు,
అవును అన్నట్లు వేరే వాళ్ళు కూడా ఎవరైనా చేయొచ్చు కదా ఫ్యాన్స్
అవును, ఈయన
నాకేం తెలుసురా ఇప్పుడు.
కావాలని.
ఈయనకు చెప్పి బ్లాక్ చేయొచ్చు కదా ఆమె.
అవును సరే వేరే వాళ్ళు అనుకుందాం రా,
ఈయనకు అదే మాట, ఈయనకు చెప్పి బ్లాక్ చేయొచ్చు
అది వా అది ఆ పిల్లతో
జో నిన్ను తప్ప
కదా.
మాట్లాడుకోమను, నాకు చెప్పలేదు,
ఎవరిని ఫాలో అవడం లేదు.
ఈమెకు చెప్పి నువ్వు ఎందుకు రిప్లై ఇచ్చినావు?
నాకు సంబంధం లేదు అది.
నువ్వేమనాలి అప్పుడు?
ఎందుకు రిప్లై ఇచ్చినామంటారు ఏంద్ర వీళ్ళు? అవును ఆ పిల్ల ఎందుకు మెసేజ్ చేసింది?
అవును, నీకు నాకు సంబంధం లేదని చెప్పేది ఉండే, సంబంధం లేదని చెప్పేది ఉండే.
నా ఆ పిల్ల బాధపడుతున్నాయేమో అనుకొని రిప్లై చెప్తుంది. ఎందుకు సంబంధం లేదు? అదే చెప్పిన నేను ఆ పిల్లకి నాకు సంబంధం లేదని చెప్పిన.
అదే వీడికి మెసేజ్ చేసి బ్రేకప్ చెప్పించుకుంటుండే.
ఇది ఏం మాట్లాడుతుందిరా? నేను అదే చెప్పింది.
నేను కరెక్టే మాట్లాడుతున్నా, నీకు చెప్పేది కాస్త వీడికి చెప్పి నీకే పిచ్చి.
సమా ఏ పిచ్చా నీకు, నేను ఏం చెప్తున్నా అర్థమవుతుందా? నేను అదే చెప్తున్నా.
నీకు చెప్పి వీడికి చెప్పి బ్లాక్ చేస్తుండే కదా.
మనం బ్లాక్ చేసింది ఒక మాట చెప్పాలని అన్న ఫోన్ నుంచి ఫోన్ చేసి చెప్తుంది.
అదేదో నాకే చేయొచ్చు కదా.
ఇది మాట్లాడేది మాట్లాడేది తినదేందిరా, పిచ్చి దానిలా మాట్లాడుతుంది ఎప్పుడు.
ఆయన నుంచి వస్తే మంచి డౌట్ కొడుతుంది కదా తప్పనిసరి.
అవును, మేము ఎప్పుడు పిచ్చాలం, నువ్వు ఎప్పుడు కరెక్టే లేదు, జనాలకు కూడా తెలుసు.
అవును తెలుసు, అదే జనాలకు కూడా తెలుస్తుంది ఎవడు కరెక్ట్ ఎవడు మంచివాడు కాదు.
ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడడమే వచ్చు.
మనం మంచిగా చెప్తున్నా, ఈ గొడవని పెద్ద ఏం చేయకన్నా ముందే చెప్తున్నా.
నేనెందుకు చేస్తారా?
అన్న వాళ్ళ వరకు తీసుకుపోతుంది, నేను మంచిగా చెప్తున్నా.
ఆయన ఎందుకు అరుస్తున్నావురా?
అవును ఇన్ని రోజులు ఏంది, ఇప్పుడు అన్న ఫోన్ నుంచి వచ్చింది కదా, ఇప్పుడు ఏమనుకోవాలి నేను?
అన్న వాళ్ళ దగ్గర పోకుండా ఇంకెవరి దగ్గర పో, ఎవరిని బెదిరిస్తున్నారు నువ్వు?
అన్న ఫోన్ నుంచి వచ్చిందంటే మీ గర్ల్ ఫ్రెండ్ కదరా మెసేజ్ చేసింది.
ఎవరికి చేసింది? ఆయన చేసింది. సో ఈయన గెలికింటాడు కదా.
ఆ అన్న అన్న చేసింది, తప్పుగా ఏం చేయలా.
నేనెందుకు గెలుపుతారా? నాకేమి పని పడలేదు అనుకున్నావు, నీ లెక్క అనుకున్నావా?
ఏ naini
రెండు సైడ్లు ఆడికే
పని పాట లేనందుకే కావచ్చు మెసేజ్కి రిప్లై ఇచ్చినావు.
ఎప్పుడు గెలికినా? నేనేమైనా గెలికినా? నేనేమైనా గెలికినా?
ఎవరిని గెలికి నీకు తెలియదా? ఎవరితో వీడియోలు చేస్తున్నావు నువ్వు?
ఎవరిని గెలికినా? నేను ఎవరితో చేయట్లేదు. ఇక ఫ్రెండ్ లాగా అందరూ చేస్తున్నా.
మరి మూసుకొని ఉండు, అదే చేసే చెయ్యి, అదే అంటున్నా నేను కూడా.
ఏం చేస్తున్నా?
నేనేం చేయలేదు కదా.
చెప్పినందుకు చేస్తున్నాడు, కావాలని చేయట్లే.
ఇది రూపాయి యాక్టింగ్ చేస్తలేదు అయితే.
నువ్వు రెండు రూపాయలు యాక్టింగ్ కన్నా ఎక్కువనే చేస్తున్నావు.
ఏ ఆపడదు బ్రా, ఏం కాదు ఆపే.
ఆపేసుకో మరి.
మంచి మర్యాద చెప్పినా ఆయనకి. నువ్వైతే ఆమె ఫోన్ నుంచి ఈయన ఫోన్ నుంచే తీసుకొని రావాలి, ఆమెనే మాట్లాడించాలి, ఆయనే మాట్లాడించాలి చెప్పు.
బొక్క కూడా మాట్లాడి నేనేం బిక్కుండా బిక్కో
ఆయన మంచిగా చెప్తున్నా,
మాట రెండు
చెప్పినావుగా ఈయననే కావాలని
చూస్తున్నా.
పగులుతాయి, మళ్ళా పడతాయి నీకే.
చేస్తున్నాడు.